ఖమ్మం ఏఎంసీలో కొనసాగుతున్న సీసీఐ పత్తి కొనుగోలు. మద్దులపల్లిలో ఏఎంసీలో రికార్డు స్థాయిలో లక్ష క్వింటాళ్ల ఖరీదు. జిల్లాలో పదహారు వేల మంది పత్తి రైతులకు ప్రయోజనం. భారత పత్తి సంస్థ సీసీఐ పత్తి కొనుగోలు జిల్లా వ్యాప్తంగా ఎనిమిది కేంద్రాల్లో కొనసాగుతున్నాయి. నిరుడు అక్టోబర్ నుంచి పత్తి బయార్లు కొనుగోలు చేస్తున్నారు. తొలుత జిల్లా వ్యాప్తంగా పది జిన్నింగ్ మిల్లులు సీసీఐ అధికారులు గుర్తించారు. అయితే వాటిలో ఎనిమిది కేంద్రాల వద్దనే క్రయ విక్రయాలు జరుగుతున్నాయి. ఈ ఏడాది సీసీఐ అధికారులు పత్తి గరిష్టంగా కింటాకు ఏడు వేల ఇరవై రూపాయలు వెచ్చించి కొనుగోలు చేస్తున్నారు. మార్కెటింగ్ శాఖ గణాంకాల ప్రకారం ఇప్పటి వరకు ఎనిమిది కేంద్రాల ద్వారా రైతుల నుంచి సీసీఐ అధికారులు నాలుగు పాయింట్ పద్నాలుగు లక్షల క్వింటాల పత్తి కొనుగోలు చేశారు. ఖమ్మం ఏఎంసీ పరిధిలో మొత్తం మూడు జిన్నింగ్ మిల్లులు కొనసాగుతున్నాయి. ఇప్పటికీ ఒక జిన్నింగ్లు మిల్లులు ఖమ్మం జిఆర్ఎస్ ఇండస్ట్రీ వద్ద మాత్రమే నాలుగు నలభై నాలుగు పాయింట్ తొమ్మిది వేల క్వింటాళ్ల పత్తిని సీసీఐ కొనుగోలు చేసింది. మదిరా వ్యవసాయ మార్కెట్ పరిధిలో మూడు జిన్నింగ్ మిల్లుల ద్వారా ఒకటి పాయింట్ పంతొమ్మిది లక్షల క్వింటాళ్ల పత్తి కొనుగోలు చేసింది. నేలకొండపల్లి మార్కెట్ పరిధిలో ఒక జిన్నింగ్ మిల్లు కేంద్రం ద్వారా డెబ్బై ఒకటి పాయింట్ అరవై వేల క్వింటాళ్ల పత్తి, వైరా మార్కెట్లో పరిధిలో ఒక జిన్నింగ్ మిల్లు ద్వారా ముప్పై పాయింట్ నలభై తొమ్మిది వేల క్వింటాలు, మద్దులపల్లి మార్కెట్ పరిధిలో మరో రెండు జిన్నింగ్ మిల్లుల ద్వారా ఒకటి పాయింట్ నలభై తొమ్మిది లక్షల క్వింటాల పత్తిని కొనుగోలు చేశారు. ఈ ఏడాది జాతీయ మార్కెట్లో తెలంగాణ పత్తి డిమాండ్ ఉండడంతో ఒకవైపు ప్రైవేటు వ్యాపారులు, మరోవైపు సీసీ అధికారులు పోటీపడి పంటను కొను కొనుగోలు చేస్తున్నారు. పంట చివరి నాటి వరకు తాము పంటను కొనుగోలు చేస్తామని సీసీ అధికారులు ప్రకటించారు. గతంలో ఎన్నడూ లేని విధంగా ఈ ఏడాది తాజాగా గణాంకాల ప్రకారం మద్దులపల్లి మార్కెట్ పరిధిలో రెండు జిన్నింగ్ మిల్లుల వద్ద సీసీ అధికారులు రికార్డు స్థాయిలో పంటను కొనుగోలు చేశారు. జిల్లా వ్యాప్తంగా మార్కెటింగ్ శాఖ పరిధిలో ఐదు వ్యవసాయ మార్కెట్ పరిధిలో భారత పత్తి సంస్థ కొనుగోలు ప్రారంభించి, అయితే అతిపెద్ద మార్కెట్లకు అధిగమించి మరి మద్దులపల్లి మార్కెట్లో జిన్నింగ్ మిల్లులో భారీగా క్రయ విక్రయాలు జరుగుతున్నాయి. పదహారు వేల మంది రైతులకు ప్రయోజనం. సో ఫ్రెండ్స్, ఈ రోజు ఉన్న టాపిక్ వచ్చేసి, మీకు కనుక వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ వీడియో చూసినందుకు ధన్యవాదములు. Thank you. జై హింద్, జై కిసాన్, వందే మాతరం. Thank you.